పసిపిల్లల నుండి పండు ముసలి వరకు హాయిగా నవ్వి ఆనందాన్ని పొందుతారు. బోసి నవ్వు, చిరునవ్వు, మొలక నవ్వు, దరహాసం నవ్వులు చాలా రకాలు. ఆ నవ్వు మీద నేను ఒక చిన్న కవిత చెప్తున్నాను. నవ్వు ముఖాన అందం, నవ్వు ముఖాన అందం, నవ్వుటకు చాలు క్షణం. హృదయ వ్యాధులకు నవ్వే దివ్య ఔషధం, హృదయ వ్యాధులకు నవ్వే దివ్య ఔషధం. నవ్వు హృదయ నేస్తం, నవ్వకున్న నష్టం. ఔరా చక్కని చిరునవ్వు, ఔరా చక్కని చిరునవ్వు, సకల బాధలు బాపు. మన అమ్మ భాష అయిన మాతృభాష తెలుగును అభిమానించే అభిమానులందరూ కూడా నా ఈ చిన్న కవితకు ఒక లైక్ ఇస్తూ, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ప్రతిరోజు ఒక చిన్న కవిత, కొత్త పద్యంతో మీ ముందు ఉంటాను.